అమ్మా యాదేవి శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమ నా చేతులు కాళ్ళు కదులుతున్నాయంటే తల్లి నీ అనుగ్రహం లేనినాడివి కదులుతాయా శక్తి క్షీణించిపోతే కదలవు కదా అమ్మా అని కదలికల యందు పరదేవతని చూడ్డం ఆకలి వేస్తే అమ్మ బయటన్నీ చూస్తున్నాను ఇందులో పదార్థం అయిపోయింది పదార్థం వెయ్యరా అని ఆకలి రూపంలో చెప్తున్నావా అని యాదేవి సర్వభూతీషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమ అమ్మవారిని ఆకలి రూపంలో ప్రచోదనం చేస్తున్న ఆ తల్లి విభూతిగా చూసి నమస్కరించగలిగిన వాడికి కేవలము పూజామందిరమునందు మాత్రమే నిలబడవలసిన అవసరం లేదు భక్తితో ఉండడానికి ఏది చూసినా ఎక్కడ చూసినా ఈశ్వర విభూతిగా చూడగలుగుతుంది